హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. అదేవిధంగా మన యొక్క వీడియోస్కి అయితే లైక్ చేయండి. అలా చేయటం వల్ల మరి కొంతమందికి అయితే మన యొక్క వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కోడిపుంజులన్నీ కూడా అనకాపల్లి డిస్టిక్ తాళ్లపాలెం సంతకు సంబంధించినటువంటి కోడిపుంజులు. ఈ సంత వారాంతపు సంత అవటం వల్ల ఈ కోడిపుంజులు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క నంబర్లు ఇవ్వడానికి అయితే ఇష్టపడటం లేదు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పింగ్లాగా చెప్పారు. దీని హైట్ ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఏడు నెలల పట్టాపిల్లగా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. కేజీన్నర పైన బరువు అయితే ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుందని అయితే చెప్పారు. ఇది పదకొండు నెలల పట్టాపిల్లగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి రెండు వేల రెండు వందలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది పదిహేను నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నల్లకట్టు రసంగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై ఐదు పైనే ఉంటుంది. ఇది కూడా తొమ్మిది నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు పిల్లగా అయితే చెప్తున్నారు. ముద్ద జుట్టు కలిగినటువంటి పుంజు పిల్ల ఇది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా సంవత్సరం వయసు కలిగినటువంటి పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి నాలుగున్నర వెయ్యిగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి డ్యాగ్గా చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. ఇది కూడా పదమూడు నెలలు కలిగినటువంటి పుంజు పిల్లగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ నాలుగు వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి రసంగా డ్యాగ్గా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఆరు వేల రూపాయలుగా అయితే చెప్పారు. దీని వయసు పదిహేను నెలల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని ధర కూడా బ్రదర్ ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసుమగల కాగ్గా అయితే చెప్తున్నారు. దీని హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. ఇది పద్నాలుగు నెలల వయసు కలిగిన పుంజుగా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీన్ని అయితే బ్రదర్ ఇక్కడ మార్కెట్లో రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే అమ్మడం జరిగింది. పుంజు అయితే సజ్జలో ఉన్నట్లుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కోడి సవలాగా నల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై నాలుగు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదహారు నెలలకు వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు పుంజు రంగు వచ్చేసి డేగ పెట్టమారిగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు.